నమస్కారం అండి, నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist, sexologist at Treatment Range Hospital, KBHP, Hyderabad. So మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన ప్రాబ్లమ్స్ కోసము షాక్వేవ్ థెరపీ గురించి నన్ను కన్సల్ట్ అవ్వటం చాలామంది వస్తుంటారండి. వీళ్ళు పాపం డౌట్స్ అడుగుతుంటారు, సార్ షాక్వేవ్ థెరపీ ఎక్కడి వరకు ఇస్తారు, అంగానికి ఎలా ఇస్తారు, ఇలాంటి క్వశ్చన్స్. దాన్ని ఆన్సర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది ఒక శాంపుల్ అండి, లైక్ పురుషాంగము, లైక్ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కొద్దిగా అనాటమీ తెలుసుకోవడానికి, అసలు ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇబ్బంది పడకుండా చూస్తే, so urinary bladder, so urinary bladder నుంచి యూరిన్ ఈ విధంగా అంగం నుంచి బయట వస్తుంది. సో అంగం సుప్తావస్థలో ఉన్నప్పుడు ఏంటంటే ఓన్లీ యూరిన్ని అవుట్పుట్ ఇవ్వడానికే పనికొస్తుంది. అంగస్తంభన చేసినప్పుడు అది సెక్షువల్ యాక్ట్కి, అంటే సెమెన్ని, అంటే ఏదైతే టెస్టిస్లో తయారైన శుక్రకణాలని కానీ, ఈ మనకు దీన్ని ప్రాస్టేట్ గ్రంథి అంటాము, ప్రాస్టేట్లో తయారైన ఫ్లూయిడ్స్ కానీ అవన్నీ కలిసి మనకు ఈ నాళం ద్వారా పురుషాంగం ద్వారా బయటపడుతుంది అనమాట. సో అది 2 టైప్స్ ఆఫ్ యాక్షన్స్ ఉంటాయి మనకు ఈ పురుషాంగానికి. సో ఈ పురుషాంగాన్ని మనం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కోసం ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఈ షాక్వేవ్ థెరపీ ఈ ఫ్రంట్ భాగం, ఈ గ్లాన్స్ పెన్నిస్ కావచ్చు, ఈ షాఫ్ట్ ఆఫ్ the penis అంటే మనకు కనిపించేది ఇక్కడి నుంచే కనిపిస్తుంది, కానీ షాఫ్ట్ చాలా లోపల నుంచి ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మనకు షాక్వేవ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే దాన్ని ఆపరేషన్ చేసి కాదు, యూజువల్లీ మనకి ఇదంతా అందుబాటులోనే ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనకు షాక్ వేవ్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఈ అంగంలోని కణజాలం యాక్టివేట్ అయ్యి కొత్త రక్తనాళాలు ఏర్పడి, యూజువల్గా మనకు సెక్షువల్ థాట్స్ వచ్చినప్పుడు అంగం ఏ విధంగా అయితే గట్టి పడుతుందో, ప్రీవియస్గా మీ అందరికీ ఎలాగైతే ఉంటుందో అది రిజువినేట్, అంటే ముందు ఎలాగైతే ఉంటుందో మీ పురుషాంగానికి ఆ పటుత్వం ఇవ్వడానికి షాక్వేవ్ థెరపీ ఈ షాఫ్ట్ ఆఫ్ the penis నుంచి గ్లాన్స్ పెన్నిస్ వరకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో మొత్తం పురుషాంగం యాక్టివేట్ అవుతుంది, మీకు రెగ్యులర్ ఎరెక్షన్స్ రావడానికి ఉపయోగపడుతుంది. అంటే ఒక షాక్వేవ్ థెరపీతో రాకపోవచ్చు, సెషన్స్ పడతాయి, లైక్ 6 to 8 sessions వరకు పడతాయి, రెగ్యులర్గా తీసుకోబడుతుంది. ఏదో సంవత్సరానికి ఒకటి తీసుకోవడము అలా కాకుండా వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల అది ప్రాసెస్ అండి. అంటే డెవలప్మెంట్ చిన్నగా అంగం యొక్క కణజాలం యాక్టివేట్ అవ్వడం అనేది ఒక ప్రాసెస్. దానికి మనము రెగ్యులర్ షాక్వేవ్ థెరపీ ఇవ్వడం ద్వారా అది జరుగుతుంది. సో దాంతో మీకు ముందున్న పటుత్వం, అంగానికి ఉన్న పటుత్వం రావడం జరుగుతుంది. సో అలాగే ఇస్తారు. దీన్ని సో దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే దీనికి ఇంజెక్షన్స్ ఇవ్వడం కానివ్వండి, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానివ్వండి, అలాంటివి ఏమి కాకుండా మనకు న్యాచురల్ పద్ధతిలో ఇస్తాం కాబట్టి దీనికి ఎటువంటి side effects, usually for example మనం చిన్న వయాగ్రా వాడటం వల్ల కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వాళ్ళకి అవసరమైన వాళ్ళలో నేను ఇస్తుంటాను, కానీ బట్ అన్నీ చూసుకొని ఇస్తాను. సో బట్ ఈ షాక్ వేవ్ థెరపీ మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఈవెన్ పెద్దవాళ్ళు కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు, అంటే పేస్ మేకర్స్ పెట్టుకొని హార్ట్ డిసీజెస్ కోసం ఉన్న వాళ్ళకి కానీ షాక్ వేవ్ థెరపీ అనేది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ యంగ్ ఫెలోస్లో అంటే 20 ఏజ్లో వాళ్ళకు కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి అంటే ఫర్దర్గా ఫ్యూచర్లో ఎటువంటి అంగస్తంభన ప్రాబ్లమ్స్ లేకుండా చేయొచ్చు. ఎందుకు యంగ్ ఫెలోస్ గురించి చెప్తున్నాం అంటే, యంగ్ ఫెలోస్ ఏమనుకుంటారు, పాపం 20 ఏజ్లో ఏదో ట్యాబ్లెట్స్తో పోతుందని పాపం ఒక ట్యాబ్లెట్కి యూజ్ వచ్చేసుకుంటారు. దాని తర్వాత ఏమవుతుంది, అరే అంగం ఇది వేసుకుంటే గట్టిపడుతుంది కదా అనుకుంటే, బట్ సెక్షువల్ థాట్స్తో సంబంధం లేకుండా వాళ్ళకి అంగం గట్టిపడుతూ ఉంటుంది, ఏదో బాగుంది కదా అని చెప్పేసి దానికి అలవాటు పడిపోతారు. రాను రాను ఏమంటే ట్యాబ్లెట్ లేకుండా వాళ్ళకి అంగస్తంభన జరగదు. వాళ్ళకి ఈ షాక్వేవ్ థెరపీ చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎటువంటి ట్యాబ్లెట్స్ లేకుండా వాళ్ళకి రెగ్యులర్ అంగస్తంభన రావడానికి. సో ఇవన్నీ యూజ్ చేసుకోగలరు. Thank you.